దేవుడు మరియ తల్లి ద్వారా మనకిచ్చిన గొప్ప ప్రార్థన ఆయుధం జపమాల. ఈ జపమాలను జపించడం ద్వారా దేవుడు అనేక గొప్ప వరాలను మరియ తల్లి ప్రార్థనా సహాయం ద్వారా దేవుడు మనకు అందిస్తుంటాడు. చాలామంది పొరపడుతున్నారు, జపమాల మరియ తల్లికి చేసే ప్రార్థన అని అనుకుంటున్నారు. కానీ అది పొరపాటు. జపమాల మరియ తల్లితో కలిసి యేసుకు చేసే ప్రార్థన. ఒక స్కూల్లో ఇద్దరు స్నేహితులు, అందులో ఒక అమ్మాయి కథోలిక విశ్వాసమును జీవిస్తుంది, మరొక అమ్మాయి ప్రొటెస్టాంట్ విశ్వాసం జీవిస్తుంది. కథోలిక అమ్మాయి జపమాలను చెప్పేటప్పుడు ఈ ప్రొటెస్టాంట్ అమ్మాయి కూడా మంగళవార్త జపాన్ని నేర్చుకుని ఉంది. ఆ ప్రొటెస్టాంట్ అమ్మాయి ఇంటికి వెళ్ళి ఈ యొక్క మంగళవార్త జపాన్ని జపిస్తూ ఉంటే తల్లి ఆ చిన్నారి బిడ్డపై చాలా కోపపడింది. ఇది బైబిల్లో లేని ప్రార్థన అని చెప్పి అనేక రకాలుగా మాటలు మాట్లాడి అది జపించవద్దని తన కూతురిని కట్టడి చేసింది. అయితే ఆ కూతురు ఒకరోజు పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతుంది. చదివేటప్పుడు లూకా శుభవార్త 1వ అధ్యాయం 28వ వచనంలో మంగళవార్త జపంలో ఉన్న వాక్యాలను ఆమె చదివింది. దేవవరప్రసాదం చేత నిండిన మరియమ్మ నీకు వందనము, ప్రభు మీతో ఉన్నారు అనే మాటలు ఆమెకు కనిపించాయి. కనిపించగానే ఆ ప్రొటెస్టాంట్ అమ్మాయి ఎంతో సంతోషించి అమ్మ దగ్గరకు వెళ్ళి, మమ్మీ మమ్మీ, మంగళవార్త ప్రార్థన పరిశుద్ధ గ్రంథంలో ఉంది, ఇది పరిశుద్ధ గ్రంథంలో ఉంచబడిన మాటలే అని చెప్పి ఈ వచనాన్ని చూపించి అమ్మతో అంటుంది, పరిశుద్ధ గ్రంథం మాటని చెప్పడం తప్ప అని ప్రశ్నించింది.